నీకు సహాయం దొరకని పరిస్థితుల్లో దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నారు కదా అండి? మనకి ఎన్నోసార్లు ఎన్నో పరిస్థితుల్లో ఎటు నుంచి కూడా సహాయం దొరకదు. కొన్ని పరిస్థితుల్లో ఎటు నుంచి కూడా ఒక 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 ఏదన్నా మొదలుపెట్టినప్పుడు కానీ, ఏదన్నా కార్యం జరుగుతున్నప్పుడు కానీ కొన్ని పరిస్థితుల్లో ఎటు నుంచి కూడా సహాయం దొరకదు. నాకు దొర సహాయం దొరకని స్థితిలో దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు అనుకుంటున్నావా? ఇప్పుడు ఇప్పుడు ఒక వాక్యాన్ని మనం ధ్యానిద్దామండి. రే ఒకటో సమూయేలు గ్రంథము ముప్పయో అధ్యాయము ఒకటో వచనం నుంచి మనం చూసినట్లయితే అక్కడ దావీదు దావీదుతో ఉన్న ఆరు వందల మంది ప్రజలు ఏం చేస్తారంటే ఫిలిష్తీయులతో యుద్ధానికి వెళ్ళిన తర్వాత ఫిలిష్తీయులతో యుద్ధానికి వెళ్ళి మరలా తిరిగి వారు ఉంటున్న ప్రా ప్రాంతము గిల్గాను గిల్లాను గిల్గానుగనకు వచ్చినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అంటే ఆ ఆ యొక్క వారు ఉంటున్న ప్రాంతము సిగ్లానుకను వచ్చినప్పుడు, సారీ అండి గిల్గాన్ కాదు, సిగ్లానుకను వచ్చినప్పుడు ఆ ప్రాంతంలోకి వచ్చినప్పుడు వాళ్ళు వచ్చేటప్పటికి అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఫిలిస్తీన్లతో యుద్ధం చేసి వచ్చిన తర్వాత మూడు రోజులు అయిపోతుందండి. ఆ మూడు రోజుల్లో ఏం జరిగిందంటే అక్కడికి ఆ యొక్క ప్రాంతానికి, ఆ సిగ్లానుకు ఆ ప్రాంతానికి అమాలేకులు వచ్చి ఆ ప్రాంతాన్నంతా కాల్చివేసి వారి యొక్క కుమారులను, కుమార్తెలను, వారి యొక్క ఆస్తిని, వారి యొక్క సంపదను, వారి యొక్క భార్యలు అందరినీ తీసుకొని వెళ్ళిపోతారండి. తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత మూడు రోజుల తర్వాత ఆ దావీదు దావీదుతో ఉన్న ఆరు వందల మంది వచ్చినప్పుడు అక్కడ ఎవ్వరూ కనిపించరు. అంతా కాలిపోయిన స్థితి కనిపిస్తుంది, అంతా కూడా కాలి మసైపోయిన స్థితి కనిపిస్తుంది. కుమారులుండరు, కుమార్తెలుండరు, ఘనులుండరు, అల్పులుండరు, ఎవ్వరూ ఉండరు. అక్కడ ఆ స్థితిని చూసినప్పుడు వాళ్ళ వాళ్ళు ఇంకా పెద్దగా ఏడవలేక బిగ్గరగా ఏడ్చారు అని అక్కడ ఉంటుంది. ఆ యొక్క బాధను తట్టుకోలేక పెద్దగా ఏడ్చారు అని ఉంటుంది. అంతేకాదు దావీదుతో ఉన్న ఆరు వందల మంది ఏం చేశారో తెలుసా అండి? దావీదుకు ఆ కుటుంబ సభ్యులు ఎవ్వరూ లేరు, అందరినీ కూడా ఒక బానిసలుగా అమాలేకులు తీసుకెళ్లిపోయారు. కానీ ఆ ఆరు వందల మంది ఈ యొక్క పరిస్థితి నీ వల్లే వచ్చిందని దావీదు మీద రాళ్లు వేసి చంపాలనుకుంటారు. ఇప్పుడు చూడండి దావీదు యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందండి. దావీదు యొక్క పరిస్థితి ఒక ఓదార్పు మాట చెప్పడానికి కూడా ఆ పరిస్థితిలో ఎవ్వరికీ సహాయం చేయడానికి, ఎవ్వరు దావీదుకు సహాయం చేయడానికి ఎవ్వరు అక్కడ లేరండి. ఒక ఓదార్పు మాట చెప్పడానికి కూడా ఎవ్వరూ లేరు. ఆ ఆరు వందల మంది కూడా రాళ్ళు రువ్వి చంపాలనుకున్నారు. భార్యలు లేరు, కుమారులు లేరు, కుమార్తెలు లేరు, సమస్తము కోల్పోయాడు దావీదు. అప్పుడు ఏం చేశాడో తెలుసా అండి? మనకు ఆ యొక్క మనకు సహాయం దొరకని పరిస్థితుల్లో మనం అయ్యో నాకు ఈ రాజు సహాయం చేస్తాడు, అక్కడికి వెళ్దాం, నాకు ఇక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, నా యొక్క ప్రాంతానికి వెళ్ళిపోదాం అనుకోలేదు. దావీదు ఏం చేశాడో తెలుసా అండి? దావీదు ఎటువైపు చూడకుండా దేవుని యొద్ద విచారణ చేసెను. ఆరో అధ్యాయం మనం చూ ఆరో వచనం మనం చూచినట్లయితే, ఒకటో సమయంలో ముప్పయో అధ్యాయము ఆరో వచనం మనం చూచినట్లయితే దేవుని యొద్ద విచారణ చేసెను. మనం కూడా మనం ఇది నేర్చుకోవాలండి.
నాకు ఏ స్థితిలో సహాయం దొరకదు అని అనుకుంటున్నప్పుడు, దేవుడు మౌనంగా ఉన్నాడే అనుకుంటున్నప్పుడు, అయ్యో ఇంకా దేవుడు మాట్లాడర్లే, నేను లోకం వైపు తిరగొచ్చు అనుకోకూడదు. ఆ యొక్క పరిస్థితిలో ఎవ్వరూ లేరు దావీదుకి. ఆ యొక్క ఉన్న ఆరు వందల మంది ఒక సపోర్ట్గా, ఒక బలంగా ఉన్న ఆరు వందల మంది కూడా ఆయన మీద రాళ్ళు రువ్వడం మొదలుపెట్టారు. అప్పుడు ఏం చేశాడు అంటే యెహోవా వద్ద విచారణ చేసి ప్రార్థన చేసి అడిగాడు, ప్రభా నేను పోగొట్టుకున్నదంతా నేను సంపాదించుకుంటానా, నేను పోగొట్టుకున్నదంతా నేను సంపాదించుకుంటానని దేవుణ్ణి అడిగినప్పుడు, నిశ్చయంగా నువ్వు ప్రతిదీ పోగొట్టుకున్నదంతా నువ్వు పొందుకుంటావని చెప్పినప్పుడు ఒక వచనాన్ని మనం చూద్దామండి. మొదటి సమూయేలు గ్రంథం ముప్పయో అధ్యాయము పంతొమ్మిదో వచనం. మొదటి సమూయేలు గ్రంథం ముప్పయో అధ్యాయము పంతొమ్మిదో వచనం. కుమారులేమి కుమార్తెలేమి దోపిడీ సొమ్మేమి వారు ఎత్తుకొని పోయిన దానంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియు తక్కువ కాకుండా దావీదు సమస్తము రక్షించెను. దావీదు సమస్తమును పొందుకున్నాడు, దక్కించుకున్నాడు, రక్షించుకున్నాడు. చూసారా అండి, మనము మన యొక్క అర్థం కాని నాకు సహాయం ఎక్కడా దొరకదే అన్న స్థితిలో మనం ఏం చేయాలో తెలుసా? మనము దేవుని దగ్గర దేవుని దగ్గర మనము విచారణ చేయాలి. దేవుణ్ణి అడగాలి, ప్రభా నువ్వు మౌనంగా ఉన్నావు అనుకుంటున్నాను, కానీ నువ్వు నాకు ఇంకెక్కడి నుంచి సహాయం లేదు ప్రభా, ఇంకెక్కడి నుంచి నాకు దిక్కు లేదు ప్రభా, నాకు సహాయం చెయ్యి. మన దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా అండి? అరణ్యంలో ఎక్కడన్నా త్రోవ కలుగు ఉంటుందండి? అరణ్యం లాంటి నీ జీవితం అయినా ఇంకా పరిస్థితులు ఇంకా ఏ దారి లేదు నాకు ఈ స్థితిలో అనుకుంటున్న ఆ యొక్క సమయంలో, ఆ యొక్క స్థితిలో అయినా అరణ్యంలో త్రోవను కలగచేసే దేవుడు. నీ జీవితం ఎండిపోయిన ఎడారి లాంటి ఎక్కడా కూడా నీటి బుగ్గ అనేది, నీరు అనేది కనబడని స్థితిలో మన గొప్ప దేవుడు ఏం చేస్తాడో తెలుసా అండి? ఎడారులో నదులు ప్రవహింపచేస్తారు. ఎడారులలో నదులను ప్రవహింపజేసే గొప్ప దేవుడు అంటండి. అంత గొప్ప దేవుణ్ణి వదిలేసి అయ్యో నా పరిస్థితులు నాకు సహాయం ఎటూ లేదు అని చెప్పి ఎక్కడికో ఇక్కడికో వెళ్ళడం కాదు. దేవుడు కూడా మౌనంగా ఉన్నాడు, దేవుడు కూడా సహాయం చేయట్లేదు అనుకోవడం కాదు. దేవుని దగ్గరే మనం విచారణ చేస్తే, దేవుని దగ్గరే మనం ప్రార్థన చేయగలిగితే గొప్ప దేవుడు, సజీవుడైన దేవుడు నీ మాట విని, నీ మొర విని, నీ యొక్క దిక్కులేని స్థితిని, నీ యొక్క సహాయం లేని పరిస్థితిని అర్థం చేసుకొని ఎంత గొప్పగా అయితే పోగొట్టుకున్న ప్రతిదీ కూడా దావీదు ఎలా అయితే పొందుకున్నాడో, దేవుడు పోగొట్టుకున్న ప్రతిదీ నువ్వు నువ్వు కన్నీరు కారుస్తున్న దేనికోసం ప్రభా సమస్తము పోయింది ప్రభా అని ఏ దేనికోసం అనుకుంటున్నావో ప్రతిదీ నీకు నీ కళ్ళ ముందు ఉంచగల గొప్ప దేవుడు అండి. మౌనంగా ఉంటున్నాడా దేవుడు? నాకు సహాయం చేయలేని పరిస్థితుల్లో కూడా, నాకు ఎటూ సహాయం లేని పరిస్థితుల్లో దేవుడు మౌనంగా ఉంటున్నారా అని అనుకుంటున్నావేమో. దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ఆయన యొద్ద ప్రార్థన చేయి, ఆయన సన్నిధిలో కన్నీరు కార్చు.